మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అమ్మా నమస్తే అమ్మా. రాష్ట్రంలో నూతన ఇసుక విధానాన్ని తీసుకొస్తూ ఉచితంగా ఇసుక పంపిణీ చేయాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయంపై ఒక మహిళగా మీరు ఏ విధంగా రియాక్ట్?
చాలా గొప్పగా అనుకుంటున్నామండి, బాగా ఆశిస్తున్నాం. ఈ రోజున ఇసుక లేక గతంలో చంద్రబాబు గారు ఉచిత ఇసుక పథకం పెట్టారు. అప్పుడు జనమందరూ కూడా సంతోషంగా బతికారు. భవన కార్మికులు కానీ, టాపీ మేస్తులు కానీ, అలాగే ఇసుక రవాణా చేసే వాళ్ళు కానీ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒకేసారిగా ఇసుకని ఆపేశాడు. అప్పుడు భవన కార్మికులు కానీ చాలామంది చనిపోవటం కూడా జరిగింది. ఆ చనిపోయిన వాళ్ళని కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఆ విధానాన్ని ఆయన 5 సంవత్సరాలు కూడా అలాగే కంటిన్యూ చేశాడు. పేద ప్రజలు ఎలా బతుకుతారు, ఇసుక మీద బతికే వాళ్ళు ఎలా జీవిస్తారన్నది ఆయన ఆలోచించలేదు ఆ రోజున. ఈ రోజున చంద్రబాబు గారు రాగానే నెలలోనే మళ్ళీ పేద ప్రజల గురించి ఆలోచించే ఒక పెద్ద మనసు ఉన్న వ్యక్తి కాబట్టి పేదలకి ఇసుక రవాణా రావటం, పేదలకి గురించి ఆలోచించే మనిషి కాబట్టి ఇసుక ఫ్రీ ఇసుక వదిలారు. దీనికి అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇప్పుడు చూసారు కదా, వీళ్ళంతా భవన కార్మికులు అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజున.
అంటే గతానికి ఇప్పటికీ పరిస్థితి ఏంటమ్మా? అసలు రేట్ల విషయంలో ఎంత తేడా వచ్చే అవకాశం ఉంది ఇసుక రేట్ల విషయంలో?
చాలా అండి. గతంలో ఒక ట్రాక్టర్ కొనాలంటే 10,000 చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. అదే ఈ రోజున ఒక ట్రాక్టర్ వచ్చేసరికి ఓన్లీ ఇసుక కట్టక్కర్లేదు, ఒక GST అంటూ అలాంటి వాటికి కట్టుకుని ట్రాక్టర్ వరకే కట్టుకునే పరిస్థితి చాలా చాలా తేడా ఉంటుంది. గతంలో 10,000 ఎక్కడ, ఇప్పుడు 1,500, 2,000 ఎక్కడ, చాలా తేడా వస్తుంది. జగన్మోహన్ రెడ్డికి దోచుకోవటమే తెలిసింది, దాచుకోవటమే తెలిసింది. ప్రజలకు పెట్టాలి అన్న ఉద్దేశంతో ఆయన రాలేదు. ఒక్క ఛాన్స్ అని వచ్చి ప్రజలందరినీ కొంగదీసేసి రవాణా వ్యవస్థని అతాగతలం చేసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయనకి చంద్రబాబు గారికి నక్కకి నొకలే కనకుండా తేడా ఉంది. ఆయనతో అసలు పొంతన పోల్చే విధానమే లేదు. జగన్మోహన్ రెడ్డిని అసలు మనం ఎక్కడా అనుకునే విధానమే లేదు.
అంటే ఇప్పుడు నూతన ఇసుక విధానంతో రాష్ట్రంలో నిర్మాణ రంగం ముందుకెళ్లే పరిస్థితి కనిపిస్తూ ఉందా?
ఖచ్చితంగానండి. ఇప్పుడు ఇసుక లేకే కదా ఒక అమరావతిలో ఒక భవనం లేసిందేమో కొత్తది మీరు చూపించండి. ఎవరైనా సరే పేద ప్రజలు ఒక ఇల్లు కట్టిన విధానం ఉందేమో చూపించండి. అంత ఇసుక రేటు పెట్టుకుని కట్టుకునే పరిస్థితి లేదు. ఇప్పటి నుంచి చూడండి, ఇప్పటికే నెల రోజుల్లోనే రాష్ట్రం కలకల్లాడుతూ ఉంది. ఈ రోజున ఎక్కడ చూసినా సరే పచ్చటి తోరణాలతో కలకల్లాడుతూ ఉంది. ఖచ్చితంగా భవనాలకి నిర్మించుకుంటారు, పేద ప్రజలకు అండగా నిలుస్తారని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.
ఏంటమ్మా అసలు ఇక్కడ మీరు రాజధాని ప్రాంతానికి కూడా చాలా దగ్గరగా ఉన్న వ్యక్తులు, రాజధాని ప్రాంతంలో భాగమే మీరు కూడా. ఇక్కడ ఏంటి పరిస్థితి అసలు? ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు మేము గతంలో నిర్మాణాలు చేపట్టడం, వేరే రెండు రాజధానులు కలుపుతున్నాం అంతే, అమరావతిని తీయట్లేదని చెప్పేసి ఇప్పటికే మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి మరి పరిస్థితి అసలు?
ఆయనకి మాట మీద నికలం లేని మనిషి, అది అందరికీ అర్థమవుతుంది. రాజధాని కడతాను అని చెప్పి ఆ రోజున ఓట్లు వేయించుకున్న వ్యక్తి మళ్ళీ 3 రాజధానులు అని చేసి అసలు రాజధాని పరిధిలో ఒక్క భవనాన్ని కట్టలేదు, ఒక అభివృద్ధి చేయలేదు, ఒక రాయిని కూడా పునాది అయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయనకి ఎంతసేపు కూడా ప్రజల నుంచి చెత్త మీద పన్నేసుకుని లాక్కున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తికి భవనాలు నిర్మించాలనో, అమరావతి నిర్మించాలనో, రాజధాని కట్టాలని ఎలా అనుకుంటాడు? ఆయనకి తెలిసే ఉండొద్దు, ఎందుకంటే నేను ఈ ఒక్క 5 సంవత్సరాలు మాత్రమే ఉంటాను కాబట్టి దోచుకోవాలి దోచుకోవాలి అనుకున్నారు. తర్వాత ఎటు ఉండడు కదా, కాబట్టి ప్రజలు ఎప్పుడైనా ఆలోచిస్తారు, రాజకీయ నాయకులకు బుద్ధి చెబుతారు అన్నది ఇప్పుడు తెలిసింది. ప్రజలు సైలెంట్గా ఉన్నా వాళ్ళ మనసులో ఎంత బాధ ఉన్నది అన్నది నేను మొన్న జరిగిన ఎలక్షన్లో తెలిసింది. ఇక నుంచి రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే చెయ్యాలి, వచ్చి గెలిచిన వాడు పని చేయాలి అని నిరూపించారు ప్రజలు. ఇప్పుడు చంద్రబాబు గారి మీద నమ్మకం ఉంది కాబట్టే ప్రజలందరూ వేశారు. ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అటు లోకేష్ గారు కానీ ఇటు చంద్రబాబు గారు కానీ ప్రతి ఒక్క మంత్రి కూడా ప్రజా దర్బారు పెడుతున్నారు, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటున్నారు. మంత్రులు అంటే కూర్చోటానికి ఇల్లేదు, చంద్రబాబు గారు ఉంటే ప్రతి ఒక్కరిని కూడా పరుగులు తీపిస్తాడు, పనులు చేపిస్తాడు. కాబట్టి ఇప్పుడు రాష్ట్రం బాగుపడుతుంది అన్న ఒక మాకందరికీ కూడా ఒక నమ్మకం వచ్చింది. నెల రోజుల్లోనే అన్న విధానంగానే పెన్షన్లు ఇచ్చాడు. 7,000 ఇచ్చే పరిస్థితి లేదు కానీ ఇచ్చాడు. అది ఇంటింటికి వచ్చి ఏ నాయకుడన్నా అసలు జగన్ గారు ముందుకెళ్ళి మాట్లాడిన వ్యక్తి ఉన్నాడండి ఇప్పటి వరకు? అసలు వైసీపీ నాయకులు ఎప్పుడైనా కనిపించారండి? మంత్రులు కనిపించారా? ఈ రోజు ప్రతి ఒక్క మంత్రి కూడా ప్రజా దర్బార్ పెడుతున్నారు. ప్రజలు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ సమస్యలు చెప్పుకోవచ్చు. ప్రజల యొక్క సమస్యలు తీర్చడానికి మేము ఉండామని వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు గారు ఖచ్చితంగా రాష్ట్రాన్ని బాగు చేస్తారు, అభివృద్ధిలో తెస్తారు, పిల్లల భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉంటుందని ఖచ్చితంగా నమ్ముతున్నాం.